ZB9 news కి స్వాగతం. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో గంగానగర్ ఎన్టిపిసిలో ఇల్లు కోల్పోయిన వారికి సెప్టెంబర్ మొదటి వారంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చారు రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు కుమార్ గారు సోదరులు, మా మహేశ్వరక్క గారు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మీ ముందున్న మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ నగర అభివృద్ధి కొరకి చాలా బీదరికంలో ఉన్న ఇల్లు కట్టుకోవాలనే ఒక సంకల్పంతో మీరు అక్కడ గత కొన్ని సంవత్సరాలుగా దాని మీద ప్రయత్నం చేస్తూ అక్కడ ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ అభివృద్ధి జరుగుతుంది అనగానే ఒక్క మాట మాట్లాడకుండా మేము మీతో పాటు ఉన్నాం, మీ నగరం బాగుపడాలి, ఈ నగరం అభివృద్ధి చెందాలి, 10 మందికి అన్నం పెట్టే ఊరుగా మారాలని ఒక సంకల్పంతో ఆడ ప్రభుత్వానికి సహకరిస్తూ ముందుకు వచ్చిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే మాదిరిగా నేను మీకు మాట ఆ రోజు ఇచ్చిన, మనం ఎన్నికల్లో గెలవగానే ఇక్కడ మీకు ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఇల్లు కట్టిస్తాం, పట్టాలు ఇప్పిస్తా అని చెప్పి ఈ రోజు కూడా మాట ఇస్తున్నా. ఇవాళ 21వ తారీఖు ఫస్ట్ వీక్లో 21 అంటే ఇంకా 8 రోజులు పోతే నెల రోజులు అయిపోతుంది. నెల రోజులు అయిపోయినాక ఈ నెల ఈ వారంలో తర్వాత మొదటి వారంలో మీరు ఎన్ని రోజులు అక్కడ ఉన్నా కూడా మీకు అక్కడ నిరంతరం రోజు రోజు భయంగానే ఉన్నారు. ఎవరొచ్చి గులగొడతారా, ఎవరొచ్చి పీకేస్తారా అని ఎప్పుడు భయం భయంతో మా మహేశ్వర అక్కను, కుమారస్వామిని, యాకనను పట్టుకొని ఎవరెప్పుడు వచ్చినా ఏదో నాయకులు తిరుగుతూ, లేకుంటే జెండాలు పట్టుకొని రోడ్డు మీద ధర్నాలు చేసుకుంటూ మా ఇల్లు ఎవరు పీకద్దు, ఎవరు వేయద్దు ఇక్కడ అని చెప్పి ఎవరు కూడా మనశ్శాంతి లేకుండా ఉన్నారు. అవునా కదా? కానీ ఈరోజు మాట ఇస్తున్నా, ఎవరైతే అర్హులున్న వారు ఉన్నారో, ఎవరైతే నష్టపోయిన వారు ఉన్నారో, నిజాయితీగా ఇల్లు లేని వారు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి తమ్ముడికి చెప్తున్నా, తనంటే కొంచెం గౌరవం మా సోదరి మహేశ్వరి గారు, యాకన్న గారు ఇక్కడ లేరు, వారికి మాటిస్తున్నా నేను, మీ అందరికి కూడా మాటిస్తున్నా, ప్రాంత శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మొదటి వారంలో మీ అందరికీ ఇళ్ల పట్టాలతో పాటు బ్రహ్మాండంగా మీరు ఊహించినటువంటి, మీ ఊహించనుకున్నటువంటి విధంగా అన్ని ఏర్పాట్లతో భవిష్యత్తులో యూజీడీ, డ్రైనేజీలు, లైట్లు, రోడ్లతో సహా మీ అందరికీ ముందుగా మనిషికి ప్రభుత్వ పరంగా ఎంత, ఎన్ని పట్టా, ఎన్ని గజాలు ఇవ్వగలుగుతామో ఆ లెక్కన మీ అందరికీ భూమిని ఇచ్చి పట్టాలు ఇచ్చే బాధ్యత మీ కుటుంబ సభ్యుడు, మీ అన్ననో, మీ తమ్ముడో, మీ బిడ్డగా మీ రాజ్ ఠాకూర్ మీకు ఇస్తారని చెప్పి మాటిస్తున్నాను. ఎవరు అధైర్యపడవద్దు, ఎవరు బాధపడవద్దు. మీరు చేసినటువంటి సహకారానికి మరొకసారి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకున్నటువంటి జ్ఞానం, మీకున్నటువంటి సహకారం, మీరు ఆలోచన చేస్తున్న ఈ ప్రాంతం బాగుపడాలని మీరు మీ నాయకుడిగా ఉన్నటువంటి కుమారస్వామి, మహేశ్వరక్క, యాకన్న గారు కూడా ఈ నగరం బాగుపడాలి, నగరం అభివృద్ధి చెందాలి, కొత్త ఇల్లు రావాలి, కొత్త నగరంగా మారాలి, ఇక్కడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కూడా నివసించి ఊరిని పెద్ద చేయాలనే ఆలోచన మీలో ఉన్నందుకు మళ్ళొక్కసారి మీకు నమస్కారం చేస్తూ మీ భాషలో, మీ పార్టీలో లాల్ సలాం కూడా చెప్తాను.